చూడండి ఫ్రెండ్స్, డైలీ వేర్ శారీ అండి. నేను అమ్మడానికి తీసుకొచ్చాను కదా, వాటిలో ఒక శారీ అయితే అంటే ఈ బ్లూ బాగా నచ్చింది ఫ్రెండ్స్, ఇది ఉంచుకున్నాను. ఒకసారి బ్లౌజ్ చూడండి, 2x2 piece తీసుకున్నానండి. బ్లౌజ్ పీస్ 2x2 piece తీసుకొని కృష్ణ ముకుంద హ్యాండ్స్ కి శారీలో క్లాత్ వేసి కుట్టుకున్నాను. ఒక్కసారి చూడండి బ్లౌజ్ అనేది ఎంత పర్ఫెక్ట్ గా ఉందో. ఇంతే పర్ఫెక్ట్ కటింగ్ అనేది మీకు ఇప్పుడు నేను పోస్ట్ చేస్తున్నానండి. ఒకసారి బ్యాక్ నెక్ కూడా చూడండి. డీపే వేసుకుంటానండి నేను కూడా. హ్యాండ్స్ అయితే పొట్టి వేసుకునేదాన్ని, పొడుగు వేసుకో అక్క అని అంటున్నారని ఇంకా పొడుగు చేతిలో పెట్టుకుంటున్నానండి. నెక్ అయితే డీపే వేసుకుంటాను, బ్యాక్ హుక్స్లు వేసుకుంటానండి ఎక్కువ శాతం. ఇప్పుడైతే మీకు ఈ బ్లౌజ్ కటింగ్ మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఎంత పర్ఫెక్ట్ బ్లౌజ్ కటింగ్ అంటే మీరు కూడా చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరు కటింగ్ అయినా ఇలానే చేస్తామండి, కాకపోతే కొలతలు మారుతూ ఉంటాయి, ఇంతే డిఫరెన్స్. చూసారు కదా, ఇప్పుడైతే కటింగ్ లోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఫ్రెండ్స్, ఈ రోజు బ్లౌజ్ కటింగ్ అయితే నా శారీయే చూపించుతున్నానండి. ఎందుకంటే ఇప్పుడు ఎందుకు ఈ బ్లౌజ్ కుట్టుకుంటున్నానంటే దీనికి ఒక స్పెషల్ ఉంది ఫ్రెండ్స్. రేపైతే మనకి 10K పూర్తి అవ్వబోతున్నారండి. ఎలా చెప్తున్నానంటే ఇప్పుడు ఇంకొక 30 మంది సబ్స్క్రైబర్లు మాత్రమే తక్కువ ఉన్నారండి. రేపు కంప్లీట్ అయిపోతారు. మన 10K family తరఫున చిన్న ఒకటైతే అనుకుంటున్నానండి మనసులో చేయాలని. అయితే కొత్త శారీ ఎందుకు తీసుకుంటున్నానంటే ఇది ఎందుకు బాగా నచ్చింది ఫ్రెండ్స్. నేను తీసుకొచ్చిన చీరలే మొన్న హైదరాబాద్ లో. ఇంకా మా ఆయన్ని అడిగితే సార్ తీసుకొని వచ్చింది అంటున్నావు కదా అని చెప్పాడు. ఈ కలర్ నా దగ్గర లేదండి, అంటే నేను బ్లాకే ఉంటాను. చూద్దాం ఈ కలర్ ఎలా ఉండిద్దో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ చీరకు ఫాల్స్ వేసుకోవాలి, బ్లౌజ్ కుట్టుకోవాలి. బ్లౌజ్ ఎలా కుట్టుకుంటున్నానంటే ఇదిగోండి, శారీలో అయితే నేనేం కుట్టుకోవట్లేదు. ఇట్లా బ్లౌజ్ పీస్ అయితే తీసుకొచ్చుకున్నానండి 2x2. Krishna Mukunda hands కుట్టుకుందాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరికి కుట్టానండి, చాలా మందికి. నేనైతే ఇంత మట్టికి కుట్టుకోలేదు. ఈ చీర ఎందుకో నాకు అలా కుట్టుకోవాలనిపిస్తుంది. ఇప్పుడైతే మీకు కటింగ్ చెప్తానండి.
ఫ్రెండ్స్ ఇదిగోండి, చీరలో నుంచి జాకెట్ పీస్ అయితే సపరేట్ చేశానండి. ఫస్ట్ అటువైపు నుంచి చింపాను, అది కరెక్ట్ రాలేదండి. మళ్ళీ ఇటువైపు నుంచి చింపితే ఇదిగోండి మనకి చీరలో క్లాత్ క్రాస్ అనేది కొద్దిగా ఇలా పోయిందనమాట. ఇంకా కృష్ణ ముకుంద హ్యాండ్స్ కోసం మళ్ళీ ప్రత్యేకంగా చీరలు ఏం కట్ చేయట్లేదులేండి. అలా క్రాస్లో వచ్చింది కదా కొంచెం పూలు పూలుగా డిజైను, అందులో అయితే అడ్జస్ట్ చేసుకుంటానండి. ఇంకా మళ్ళా చీరలో కట్ చేసి ఈ ముక్క అతికేసి జాకెట్ ముక్క ఇదంతా రిస్క్ ఎందుకు, ఇంకా ఆ ముక్కలోనే అంటే క్రాస్లో వచ్చింది కదా కొంచెం, అందులోనే హ్యాండ్స్ వరకు అయితే అడ్జస్ట్ చేసుకుంటానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే 2x2 piece కూడా కాదండి, పాప్లైన్ కాటన్ అంటారు. అంటే ఎక్కువ ఈ పాప్లైన్ లంగాలకి యూస్ చేస్తారు కదా, అలాంటి క్లాత్ అనమాట. ఉండటం మెత్తగా బాగానే ఉంటుందండి క్లాత్. ఇంకా అదైతే తీసుకున్నాను నేను. ఇదిగోండి బ్లౌజు కొలతలు అయితే చెప్తున్నాను, టేప్ కొలతలు అయితే ఏం చెప్పట్లేదండి మీకు. ఇలా బ్లౌజ్ మీదే బ్లౌజ్ కొలతలతో చెప్తున్నాను. అంటే అందరికీ టేప్ కొలతలు అంటే కొంతమందికి టేప్ కొలతలు కూడా అర్థం కావు కదా, వాళ్ళకి బాగా యూజ్ అయిద్దని ఇలా కూడా మనం సింపుల్గా కట్ చేసుకోవచ్చు అని ఈ కొలతలు అయితే చెప్తున్నాను. ఇక్కడ నేను చూపించిన విధంగా అయితే కొలతలు పెట్టుకోండి. ఫస్ట్ బ్లౌజ్ పొడుగు, ఆ తర్వాత నెక్కు, ఆ నెక్కు చూసుకొని ఇంకా నడుము లూజ్ అండి. నడుము లూజు ఇలా నేను చూపించిన విధంగా పెట్టేసుకొని చంక పొడుగు అన్నిటికీ హాఫ్ హాఫ్ ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకొని ఇలా మార్క్ అయితే చేసుకోండి. ఒక్క షోల్డర్ మాత్రం అయితే టేప్లో తీసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే బ్లౌజ్ కొలత అనుకోండి భుజాలు అవి జారిపోయినట్లుంటే మనం పెట్టే కొలత కూడా జారిపోయినట్లు వస్తుంది. ఒక్క ఎంత టేప్ కొలతలు రాని వాళ్ళైనా ఈ షోల్డర్ మాత్రం టేప్ తోటి పెట్టుకోండి. ఫస్ట్ 2.5 ఇంచులు పెట్టుకోండి, ఆ తర్వాత షోల్డర్ వచ్చి 3 ఇంచులు పెట్టుకోండి. చక్కగా ఇలా మార్కులన్నీ కలిపేస్తున్నానండి. ఈ చంక రౌండ్ కాడికి వచ్చేలేకి అది 1.25 ఇంచుల వరకు ఉంటుందండి. రౌండ్ 1.25 ఇంచుల వరకు ఉండిద్ది. ఇంకా రౌండ్ అయితే అలా తీసేసుకున్నాను. ఇక్కడైతే పైన నెక్కు దగ్గర ఎలా 2.5 పెట్టుకున్నాను, ఇక్కడ నడుము దగ్గర కూడా అదే విధంగా 2.5 పెట్టుకొని ఒక డబ్బా లైన్ అయితే డ్రా చేశానండి. నేను కూడా డీపే వేసుకుంటాను ఫ్రెండ్స్. నెక్కులు కొన్నిటికి మాత్రమే చిన్నగా వేసుకుంటానండి. ఇంకా బాగా ఇష్టమైన చీరలు కావచ్చు, ఎప్పుడన్నా కట్టుకునే చీరలు కావచ్చు, నేను కూడా డీప్ నెక్లే వేసుకుంటానండి. ఇంకా డీప్ నెక్ కాబట్టి కొంచెం అలా బయటకు అయితే డ్రా చేశాను లైను. డ్రా చేసి ఇప్పుడు నెక్ అయితే నేనేం కొలవట్లేదండి, ఎందుకంటే అది ఎంత డీప్ ఉన్నా, అంటే ఎంత డీప్ అంటే బాగా ఓవర్ డీప్ కాదులేండి, సరిపోయినంత ఉంటే వేసుకుంటాను. ఒక్క చంక రౌండ్ ఒకటి మాత్రం కొలుచుకున్నానండి, సరిపోయిందా లేదా అని. నాకైతే ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు కట్ చేసుకుందామండి. ఇప్పుడు ముందు భాగం అయితే కట్ చేసుకుందామండి. వెనక భాగం కరెక్ట్గా కట్ చేసుకోగలిగితే దాన్ని బట్టి ముందు భాగం అనేది చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు అని నేను వీడియోలో చెప్తా ఉన్నాను కదండి. ఇదిగోండి, ఇది చంక రౌండ్ అనేది మనకి ఓపెన్స్ వైపు ఉండేటట్టు క్రాస్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇక్కడ నేను జాకెట్ తోటే కొలతలు చెప్తా అన్నాను కాబట్టి నేను అక్కడ ఎంత మలిచాను అన్నది కూడా మీకేం చెప్తలేను. ఒక అందాజు కొద్ది ఇంత అయితే మలిచానండి. మలిచేసి అది సరిపోయిందా లేదా అని ఇలా మార్క్ అయితే చేసి చూపిస్తున్నాను. ఇలా చూపించేటప్పుడు కొంచెం పక్కకు జరిగిందండి జాకెట్ ముక్క, మళ్ళీ పెట్టి చూపిస్తున్నాను చూడండి. అసలు అక్కడకుంది, తర్వాత కుట్టు కోసం ఎక్స్ట్రా ఇలా మనము మలిచినప్పుడు సైడు జాకెట్కి ముందు భాగం అనేది సైడ్ షేప్ పట్టి పై కుట్టు, చంక దగ్గర కుట్టు రెండు ఇలా కొలుచుకొని కొద్దిగా ఎక్స్ట్రా అనేది క్లాత్ ఉంచుకొని చుట్టూరు ఇంకా లైన్ వేసేసుకోవడమేనండి. ఇటు ఫ్రంట్ నెక్ కోసం స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోండి. లైన్ గీసుకున్న తర్వాత నా నెక్ 6 ఇంచులు ఉంటుందండి. దగ్గర దగ్గర ఒక్కోసారి 5.5 5 కూడా పెట్టుకుంటుంటాను. ఇప్పుడైతే 6 ఇంచులు తీసుకున్నానండి. 6 ఇంచులు తీసుకొని ఇక్కడ కూడా ఒక డబ్బా లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. డ్రా చేసుకొని ఆ కార్నర్లో ఒక్క హాఫ్ ఇంచు పైకి అయితే ఇలా తీసుకున్నానండి. ఇప్పుడు ఆ కార్నర్ మీద చక్కగా రౌండ్ అయితే తీసుకుంటున్నాను. ఇలా మనం రౌండ్ తీసుకుంటే ముందనేది వీ షేప్ అనేది ఏం రాదండి, చక్కగా రౌండ్ అయితే వస్తుంది. ఇటువైపు చంక వైపు ఆ లైన్లన్నీ ఆ మార్కులన్నీ ఇట్లా నీట్గా గీసేసుకొని ఒక పావించి నుంచి హాఫ్ ఇంచు లోపు లోతు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నాకైతే ఒక పావించు లోతు మాత్రమే వచ్చిందండి. ఆ తర్వాత కొలత బ్లౌజ్ తీసుకొని నెక్కు 6 ఇంచుల్లో నేను పెట్టిన నెక్కు సరిపోయిందా లేదని చెక్ చేశాను. కరెక్ట్గా సరిపోయిందండి. ఆ తర్వాత యథావిధిగా ఎప్పుడు నేను చెప్పిన విధంగానే 1.5 ఇంచులకైతే మార్క్ చేశానండి. ఆ మార్క్ ఎందుకు చేశానో కూడా మీకు చాలా వీడియోల్లో నేను చెప్పి ఉన్నాను. ఆ తర్వాత కొలత బ్లౌజ్ తీసుకొని ఉక్సులు పట్టి షేప్ బెల్ట్ పై కుట్టు వరకు ఇలా మార్క్ చేసుకున్నానండి. మార్క్ చేసుకొని నీట్గా ఇలా డ్రా చేసేసుకున్నాను. చూడండి, చూడటానికే ముందు పార్టు ఎంత చక్కగా కనపడుతుందో. ఇప్పుడు కట్ చేసుకుందామండి. ముందు పార్ట్ కూడా కటింగ్ అయిపోయిందండి. ఇప్పుడు గట్టి అంచు ఉంటుంది కదా, అటువైపు నేను నడుం బెల్ట్ అయితే తీసుకుంటున్నాను. ఇలా 1 ఇంచు నుంచి 1.5 ఇంచు లోపు తీసుకోవచ్చండి నడుం పట్టి. ఆ తర్వాత వెనక నెక్కు కట్ చేశాను కదా, అదైతే ఉక్సులు కాజాల పట్టికి పనికి వస్తుందని అది కూడా మీకు చూపిస్తున్నాను. ఇక్కడైతే కృష్ణ ముకుంద హ్యాండ్స్ కదండి, ఇలా 4 ఫోల్డింగ్లు వేసుకున్నానండి. ఇంకా పేపర్ కటింగ్ అలా అయితే ఏం పెడతలేను, డైరెక్ట్ క్లాత్ మీదే మీకు కృష్ణ ముకుంద హ్యాండ్స్ కటింగ్ అయితే చూపిస్తున్నానండి. ఈ కృష్ణ ముకుంద హ్యాండ్స్కి వచ్చేసి 9 ఇంచులు హ్యాండ్ పొడుగు తీసుకుంటున్నాను. అలాగే హ్యాండ్ జాయింట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అండి. మనము మెయిన్ బాడీ పార్ట్కి అతికిస్తాం కదా, ఆ జాయింట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నానండి. అదే 9.5 ఇంచులు ఇప్పుడు ఇటువైపు ఎలా పెట్టానో ఇదే విధంగా ఆ లాస్ట్కి కూడా 9.5 ఇంచులు అయితే నేను పెడుతున్నానండి. ఈ 9.5 ఇంచులు పెట్టిన తర్వాత అందులో నుంచి చంక డౌన్ కోసం 3 ఇంచులు అయితే తీసుకోవాలి. చక్కగా ఇలా హ్యాండ్ అయితే డ్రా చేసుకోవాలండి. డ్రా చేసుకున్న తర్వాత పైన ఎక్స్ట్రా మనకి బుట్ట ఎంత కావాలో అంత పెట్టుకోవచ్చండి. నేనైతే సింపుల్గా పెట్టుకుంటున్నాను, 2.5 ఇంచులు అయితే పెట్టుకుంటున్నానండి. కొద్దిగా పఫ్ బాగా లేవాలనుకుంటే 3.5 ఇంచులు కూడా పెట్టుకోవచ్చు. ఇలా 2.5 ఇంచులు పెట్టుకొని ఆ పైన కూడా అటువైపు 2.5 ఇంచులు పెట్టి ఒక డబ్బాలాగా లైన్ గీసానండి ఫస్ట్. ఆ తర్వాత హ్యాండ్ షేప్ అనేది తీసుకొని ఇలా చక్కగా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒకసారి మన కొలత బ్లౌజ్ తీసుకొని ఇలా అయితే కొలిచి చూసుకోవాలండి. అంటే మన హ్యాండ్ జాయింట్ కుట్టు ఉంటుంది కదా, సైడ్ ఫిట్టింగ్ ఉంటుంది కదండి, ఆ కుట్టు ఎక్కడి వరకు ఉందో ఒకసారి చూసుకోవాలి. అదిగోండి నేను చూపించిన విధంగా అలా మార్క్ వేసుకోండి. అవతలకి కుట్లు పడతాయి, దాని నుంచి ఒక 2.5 ఇంచులు ముందుకి మార్క్ చేసుకోవాలండి. హ్యాండ్ పొడుగు మీద కూడా 4.5 ఇంచుల వరకు అయితే మార్క్ చేస్తున్నానండి. ఇక్కడ 5 ఇంచుల వరకు కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇలా షేప్ తీసేసుకోవటమేనండి. చక్కగా ఇలా షేప్ తీసుకున్న తర్వాత ఇలా కటింగ్ అయితే చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇందాక క్రాస్లో వచ్చింది కదండి చీరలోని క్లాత్. ఇప్పుడు ఆ క్లాత్లోనే నేను కృష్ణా ముకుంద హ్యాండ్స్ అయితే అడ్జస్ట్ చేసుకుంటున్నానండి. ఇదిగోండి కట్ చేసిన పీసులు ఎలా అడ్జస్ట్ అవుతాయో ఒకసారి చూసుకుంటున్నాను. ఇలా చూసుకొని ఇందులోనే అడ్జస్ట్ చేసుకొని అయితే కుట్టుకుంటానండి. ఇప్పుడు ఇలా పెట్టేసుకొని నీట్గా సరిపోయినంత క్లాత్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ హ్యాండ్స్ కూడా గంబెట్టి అంటించేసుకుంటానండి. ఇంకా మిషన్ మీద కుట్టేయకుండా అంటించేసుకొని కాసేపు పక్కన పెట్టుకున్నాం అనుకోండి, నీట్గా ఆరిపోతాయి. ఆ తర్వాత మనం కుట్టుకోవటం అనేది ఈజీ అయిపోయిద్ది. ఇదిగోండి ఇంకా ఈ చిన్న క్లాత్లు అయితే నేను ఇలా డిజైన్ బ్లౌజ్ అయితే ఈరోజు కుట్టుకోబోతున్నానండి, 2x2. ఇప్పుడైతే షేప్ పట్టీలు తీసుకుంటున్నానండి. మొత్తం నేను జాకెట్ కొలతల మీద చెప్తున్నాను కాబట్టి నేను జాకెట్ కొలతలే ఇక్కడ మీకు చూపిస్తున్నానండి. ఒక్క షోల్డరు ముందు నెక్కు, షోల్డర్ దగ్గర ముందు నెక్కు కోసం మాత్రమే టేపు వాడానండి. ఆ ముందు నెక్కు కూడా టేపు లేకుండా మనం జాకెట్ని బట్టి తీసుకోవచ్చండి. కాకపోతే టేప్ అందుబాటులో ఉంది కనుక ఇట్లా 6 ఇంచులు అయితే సరిపోతుందని అయితే మీకు నేను చూపించాను. ఇంతేనండి. కొలత బ్లౌజ్తో కట్ చేసుకునేటప్పుడైనా సరే మనము ఒక షోల్డర్ కను ముందు నెక్కకు ఉపయోగించినా ఉపయోగించకపోయినా ఒక షోల్డర్కి అయితే చూసుకోండి మనకి, ఎందుకంటే జాకెట్ మొత్తం ఇంపార్టెంట్ మెయిన్ ఆ నెక్స్ బాగా నీట్గా రావాలి కదండి. వంకర్లు పోయి సాగిపోయినట్లు వచ్చి భుజాలు జారిపోతే బాగోవు కదా, అందుకోసం దానికి ఒక్కదానికైతే టేపు వాడుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ షేప్ పట్టి ఖర్చులతో సహా ఎంత ఉందో అంత అయితే పెట్టానండి. ఉక్సులు పట్టికి వెళ్ళి హైట్ చూసుకొని హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టాను. ఇటు నడుము వైపు కూడా హైట్ చూసుకొని హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ పెట్టానండి. ఇంతే ఫ్రెండ్స్, ఇంత సింపుల్గా షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నీట్గా కటింగ్ అనేది చేస్తున్నాను. ఇదంతా వాయిస్ ఓవర్ ఎందుకు చెప్తున్నానంటే మైకులు పాడైపోయినాయి ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చినట్టు వచ్చిందండి, మైక్ తగిలించుకున్నాను, అంటే వాయిస్ వచ్చింది ఫస్ట్, ఇంకా మైకు తగిలించుకున్నాను.
ఫైనలీ చూసేలేక వాయిస్ ఫస్ట్ స్టార్టింగ్లో ఒక్కరో రికార్డ్ అయిందండి. ఇంకా తర్వాత మొత్తం మ్యూట్లోనే. ఇంకా మా ఆయన వాయిస్ ఓవర్ చెప్పేసేయి అని అన్నాడండి. ఇంక అందుకని వాయిస్ ఓవర్ అయితే చెప్తున్నాను. ఫ్రెండ్స్, వాయిస్ ఓవర్ మంచిగా చెప్పానా లేదా అన్నది కూడా కామెంట్స్లో నాకైతే చెప్పండి. ఇప్పుడైతే బ్లౌజ్ కటింగ్ అయితే పూర్తయిపోయిందండి. ఇంకా శారీలో వైట్ ఫ్లవర్స్ ఉన్నాయి కాబట్టి వైట్ పైపింగ్ అయితే వేసి కుట్టుకుంటానండి. ఎంత అర్జెంటుగా ఎందుకు కుట్టుకుంటున్నానంటే, అంటే అర్జెంట్ బ్లౌజులు ఉన్నా కానీ ఎందుకు కుట్టుకుంటున్నానంటే, చీరలు తెచ్చినప్పటి నుంచి చూస్తున్నానండి. ఈ చీర బాగా నచ్చింది ఫ్రెండ్స్, అందుకని నచ్చింది ఒకసారి కట్టుకుంటే మనసుకి తృప్తిగా ఉంటుందండి. అందుకని కుట్టుకుంటున్నాను. అది కాక మన 10K అవుతున్నారు కదా, ఆ సందర్భంగా కట్టుకుంటే నాకు కూడా కొంచెం హ్యాపీగా అనిపించిద్దని ఈ బ్లౌజ్ అయితే ఇప్పుడు అర్ధరాత్రి అయిందండి. ఇప్పుడైతే ఆ ఫ్యాన్లు ఆపేసుకొని చెమటలు పట్టుకుంటూ <laughs> ఇదైతే కట్ చేసుకొని కుట్టుకుంటా ఉన్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి.